ఫ్రెండ్స్, ఇంకా బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయ్యి ఇప్పటికి 23 రోజులైతే ఫినిష్ అయిపోయింది. ఇంకా ఆలస్యం చేయకుండా 23 రోజు ఏం జరిగిందో మ్యాటర్లో పోదాం. ఈ 23 రోజు అయితే భయ్యా అబ్బా అబ్బా మామూలుగా లేదైతే మ్యాటర్. ముఖ్యంగా సోనియా గురించి మాట్లాడుకోవాలి. మన సోనియా అయితే మన నబీల్ అన్న మీద అబ్బా అబ్బా ఎంత పగ పట్టేస్తుందంటే పాములాగా, అంటే నాగుపాములాగా పగ పట్టేస్తుంది. అదే విధంగా యష్మి కూడా మన నాగమణికంఠ మీద నాగుపాములాగా పగపట్టేస్తుంది. మన సోనియా కూడా మన నబీల్ అన్న మీద నాగుపాములాగా, నాగుపాము కాదు కింగ్ కోబ్రా లాగా పగపట్టేస్తుంది. అబ్బా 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 వాళ్ళిద్దరికి ఏంటంటే గత జన్మలో కూడా గొడవలు ఉంటుండే. మన నబీల్ అన్న ఇంకా చీఫ్ అవ్వాల్సింది, అంటే మన కాంతార టీంకి కెప్టెన్ లేకపోవడంతో ఆ కాంతార టీంకి మన నబీల్ అన్న కెప్టెన్ అయితే బాగున్నాం. ఇంకా మన నబీల్ అన్న కెప్టెన్ అయ్యే టైంలో ఏం చేసిందంటే ఇంకా బిగ్ బాస్ యథావిధిగా ఈ 23 రోజు అయితే సెలక్షన్ పెట్టాడు. నిఖిల్ తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా సరే కాంతార టీంకి ఎలిజిబుల్ అవ్వచ్చు అని చీఫ్ గా. ఇంకా మన నబీల్ అన్న జోలికైతే ఎవరు రాలేదు. మన సోనియా వచ్చింది, మన నబీల్ అన్న బొమ్మనే పగల కొట్టేసింది. సరే ఇంకా మ్యాటర్లో పోదాం. దయచేసి ఒక మాట లాస్ట్ గా చివరిగా చెప్తున్నాను ఏంటంటే సోనియాకు మాత్రం ఎవరు ఓటైతే వేయకండి, నబీల్ అన్నకి అందరం ఓటేద్దాం. ఒకసారి నేను నబీల్ అన్న ఫోన్ నెంబర్ చెప్తాను, అందరూ నోట్ చేసుకోండి. 7997983704 ఈ నెంబర్ కింద స్క్రోల్ అవుతుంది చూడండి. అందరం ఇంకా మన నబీల్ అన్నకు ఓటేద్దాం. మన ఓటిని చూసి సోనియాకే దిమ్మ తిరిగి దాని అమ్మ అమ్మ కనబడాలన్నమాట. దాని జేజమ్మలు దాని తాతయ్యలు గుర్తు రావాలి దానికి. అది ఖచ్చితంగా ఈ సండే బయటకు వస్తుంది. వచ్చిన తర్వాత మన నబీల్ అన్నకి మనం వేసిన ఓటు చూసి దెబ్బ చూడట్టే దాని కింద పైన తడిచిపోవాలి. పై ఇప్పటికీ మన నబీల్ అన్నకి పడ్డ ఓట్లు మొత్తం చూసి అందరూ షాక్ అయిపోతారు అనమాట. బిగ్ బాస్ నాగార్జున అందరు షేక్ వచ్చేస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా అందరం నబీల్ అన్నకి ఓట్లు గుద్దేయాలంతేను. అంటే ఓట్లు కుదర ఉంటే ఏం లేదు, హాట్ స్టార్ లో అందరం ఓటేద్దాం. పైగా ఇప్పుడే నేను ఫోన్ నెంబర్ చెప్పాను కదా, ఈ నెంబరు కింద స్క్రోల్ అవుతుంది చూడండి. ఈ నెంబర్కి అందరూ కాల్ చేయండి. జస్ట్ మిస్డ్ కాల్ పోద్ది అంతేను, ఒక 4-5 సార్లు పోద్ది, అదే కట్ అయిపోద్ది. ఎవరు ఫోన్ ఎత్తి కూడా మాట్లాడరు. ఇంకందరికి తెలిసిందే ఓటేయడం. సరే ఇంకా ఆలస్యం చేయకుండా మేటర్లో పోదాం. ఈ 23 రోజు ఏం జరిగిందో ఇంకా మేటర్లో పోదాం. ఈ 23 రోజు మేటర్లో పోయే ముందు ఒక 22 రోజు కొంచెం గ్యాప్ ఉంది. ఒక 7 గంటల నుంచి 12 గంటల దాకా ఏం లేదు, సింపుల్ గా చెప్పేస్తాను. 7 గంటల నుంచి 12 గంటల దాకా ఏంటంటే ఒకటే డిస్కషన్ అన్నమాట. ఏంటంటే అంటే వీళ్ళకి నామినేషన్ అయింది కదా, ఈ నామినేషన్ అయిన తర్వాత ఒకరి మీద ఒకరు నామినేషన్స్ వేసుకున్నారు కదా, ఆ వేసుకున్న తర్వాత అయ్యా బాబోయ్ ఇంక వీళ్ళు ఇదే డిస్కషన్ అనమాట. ఇంక యష్మికి సోనియాకి అయితే అబ్బా అబ్బా గొడవ మామూలుగా అయితే లేదు. ఇంకా సోనియాకి మన నబీలానికి గొడవ అయితే ఉంది. కానీ ఏంటంటే మన నబీల్ అన్న ఏమైతే మాట్లాడలేదు. ఈ సోనియా దెబ్బకి మన నిఖిల్ అన్న, అంటే మన నిఖిల్ అన్న కూడా బాగా బ్యాడ్ అయిపోతున్నాడు. అందరూ ఏంటంటే నిఖిల్ కూడా ఫుల్ బ్యాడ్ చేస్తారనమాట, ఎందుకు రీడు దాంతో ఉన్నాడని. పైగా ఏంటంటే మన సోనియా ఏది చెప్తే అదే అతను.
అంటే సోనియా ఏది చెప్పినా అదే మాట్లాడడం, అదే చేయడం తప్ప నిఖిల్ ఓన్ గా డెసిషన్ తీసుకునేది అయితే ఏం లేదు అక్కడ. కానీ అతను మంచితనం అయితే బాగుంది. సరే ఇంకా 7 గంటల నుంచి 12:30 దాకా అదే డెసిషన్ అనమాట. నువ్వు ఓల్డ్ చేసి ఇది చేసి అది చేసి ఇది చేసి అని. ఇంకా 23 రోజు స్టార్ట్ అయింది. మార్నింగ్ 9 గంటలకు అందరూ నిద్ర లేచారు. లేచిన తర్వాత ఇంకా డ్యాన్స్ వేసారు. ఇంకా 10 అయింది, కిచెన్ రెడీ చేస్తున్నారు. ఇంకా 1 గంట అయింది. ఇంకా బిగ్ బాస్ అందరు కూర్చోబెట్టి చెప్పాడు, ఈ రోజు కాంతార టీమ్ కి చీఫ్ లేకపోవడంతో ఈ రోజు మీరు చీఫ్ ని సెలెక్ట్ చేసుకోండి, అది మీ చేతిలో ఉందని చెప్పాడు. ఒక్క నిఖిల్ తప్ప మిగతా వాళ్ళందరూ ఎలిజిబుల్ అని చెప్పాడు. అంటే నిఖిల్ అన్న ఆల్రెడీ ఈ టీమ్ కి ఎలాగో చీఫ్. ఏ టీం కి? మన శక్తి టీం కి. నిఖిల్ అన్న టీం పేరు శక్తి కాబట్టి ఇంక ఈ శక్తి టీం కి నిఖిల్ చీఫ్ కాబట్టి నిఖిల్ తప్ప మిగతా వాళ్ళందరికీ ఛాన్స్ ఉందని చెప్పాడు. ఇంకందరూ పార్టిసిపేట్ చేయడానికి, ఎందుకంటే బిగ్ బాస్ హౌస్ లో ప్రతి ఒక్కరికి చీఫ్ అవ్వాలని ఉందన్నమాట. అంటే అందరికీ లీడర్ రావాలి, మనకు ఒక టీం ఉండాలని. ఇంకా మధ్యాహ్నం 2 గంటలైంది, ఇంకా స్టార్ట్ అయింది అనమాట. అంటే chief selection, team leader captaincy selection start అయింది. ఇంకా బిగ్ బాస్ ఏం చేసాడంటే ఎవరిని ఎన్నుకోవాలో అనేదాన్ని సరదాగా గేమ్ లో పెట్టాడు అనమాట. అందరిని నిలబెట్టాడు, అందరు బొమ్మలు పెట్టాడు అనమాట. అంటే మన నిఖిల్ అన్న బొమ్మ తప్ప అందరు బొమ్మలు పెట్టి ఒక సుత్తి ఇచ్చాడు అనమాట. ఒక సుత్తి అక్కడ పెట్టాడు మధ్యలో. ఆ సుత్తి తీసుకొని పగల కొట్టండి చెప్పాడు. ఎవరైతే బొమ్మ పగలకుండా ఉంటుందో, అంటే ఎవరైతే ఎవరిని పగల కొట్టకుండా ఫోటో ఉంటుందో, వాళ్ళ బొమ్మ ఉంటుందో, అంటే ఆ బొమ్మ మీద వాళ్ళ ఫోటో ఉంటది అనమాట. వాళ్ళు ఇంకా టీం లీడర్ అయ్యే దానికి ఛాన్స్ ఉన్నాయని చెప్పాడు. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ అయింది భయ. ఇంకా బాబా ఒక బజర్ మోతుంది, అంటే ఒక బెల్ల గిర్రని మోతుంది అనమాట. అది మోగినప్పుడు ఎవరైతే పరిగెత్తుకుంటూ వచ్చి ఆ సుత్తి లాక్కుంటారో వాళ్ళే పగల కొట్టచ్చు అనమాట. లేదా వాళ్ళు ఇంకొకరికి ఇవ్వాలన్నమాట. అంటే పగల కొట్టేది కాదు, వాళ్ళు వాళ్ళ నచ్చిన వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఏది చేస్తే అది పగల కొట్టుకోవచ్చు, లేదా వాళ్ళు నచ్చిన వాళ్ళకి ఇస్తారు కాబట్టి వాళ్ళు ఏది పగల కొడుతుందో వీళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఇంకా వాళ్ళకి ఇస్తారు ఆ సుత్తి. ఆ సుత్తి కోసం పోయా బాబా గొడవ అయితే మామూలుగా లేదు. ఇంకా స్టార్ట్ అయింది. ఫస్ట్ మన నిఖిల్ అన్న, మన ఓం అయితే అన్న ఇద్దరు పోటీ పడి ఆ సుత్తి కోసం పరిగెత్తారు. కానీ మన ఓం అయితే అన్న టక్కన లాగేసుకున్నాడు. ఎందుకంటే మన ఓం అయితే సుత్తి కోసం బాగా కనపడగేసాడు. ఇంకా టక్కన లాగేసుకున్నాడు. ఇంకా లాక్కొని మన ఓం అయితే అన్న మన పృథ్వీకి ఇచ్చాడు. మన పృథ్వీ ఏం చేసాడంటే ఫస్ట్ మన నాగమణికంఠ ఫోటోని పాల్గొట్టేసాడు. ఎందుకంటే మన పృథ్వీ మన సోనియా ఇద్దరు పగబట్టేస్తున్నారు అనమాట. వీళ్ళని ఎవరైతే ఎలిమినేషన్ చేశారో వాళ్ళని పగల కొట్టేశారు. అంటే ఇంకా ఆటోమేటిక్గా అందరికంటే ఆడ లోపల అందరికి పగలు ఉన్నాయి ఒకరి మీద ఒకరికి. ఇంకా మన ఓం అయితే పృథ్వీకి ఇవ్వడం, పృథ్వీ నాగమణికంఠ బొమ్మ పగలు కొట్టడం, ఇంకా నాగమణికంఠ not eligible Kantara team కి చీఫ్ అయ్యేదానికి. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంకా ఇప్పుడు నుంచి మన నిఖిల్ 4 సార్లు లాక్కున్నాడు బై సుత్తి. ఈ 4 సార్లు లాక్కొని ఫస్ట్ సోనియాకి ఇచ్చాడు, తర్వాత కెర్రా సీతకి ఇచ్చాడు, తర్వాత నైన్కి ఇచ్చాడు.
ఇంకా ఈ మాదిరిగా తనకు నచ్చిన వాళ్ళకి ఇచ్చాడు, కరెక్టే, బాగానే ఉంది. కానీ సెకండ్ టైం మన సోనీకి ఇచ్చాడు. ఇంకా దీనికి గానే ఏం చేసిందంటే ఇంకా పగతో మన నబీల్ అన్న బొమ్మ, మన నబీల్ అన్న ఫోటో ఉన్న బొమ్మను పగల కొట్టేసింది. చూసారా? పైగా చెప్పి మరీ పగల కొట్టింది. నువ్వెంత, నిన్ను లేకుండా చేస్తా, నువ్వు ఒక వేస్ట్ గడివి, నీకు టీం లీడర్ అయ్యే ఛాన్సెస్ లేవు, నువ్వు అసలు దండగా, ఇంకా ఇలా అన్నం కరెక్ట్ కాదు ఇది. సర్లే మనకెందుకు, ఇంకా అయ్యింది ఏదో అయ్యింది, సరే పగలు కొట్టేసింది, ఏముంది ఒక 2 వారాలు ఉంటారు చీఫ్గా, మళ్ళీ ఛాన్స్ వస్తుంది, మా నాన్న మళ్ళీ అవుతాడు. ఏం చీఫ్ అవ్వకపోతే ఏముంది, గేమ్ బాగా ఆడితే చాలు. ఇక్కడ చీఫ్ అవ్వడం ముఖ్యం కాదు, ఫైనల్ కప్పు గెలవడం ముఖ్యం. కాబట్టి ఏంటంటే ఇంక మళ్ళీ స్టార్ట్ అయింది ఇంకా ఆట స్టార్ట్ అయింది భయ్యా. బాబా ఇంకా ఇదే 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 స్టార్ట్ అవుతుంది. అందరు బొమ్మలు ఒకరినొకరు లాక్కున్నారు సుత్తి. మన నాగమణికంఠ అయితే ఒకసారి టక్కన లాగేసాడు సింపుల్ సుత్తి. ఇంకా మిగతా టైంలో అబ్బా అందరూ కోసుకొని కోసుకొని పట్టుకొని ఆ డోర్ని తన్నుకొని అబ్బా అబ్బా సుత్తి కోసం అబ్బా తోసుకుంటున్నారు, కోసుకుంటున్నారు, ఒకరినొకరు పట్టేసుకుంటున్నారు, పిసికేసుకుంటున్నారు, లాగేసుకుంటున్నారు. ఇంకా అందరు బొమ్మలు పగలు కొట్టేశారు. ఇంకా లాస్ట్ లో మిగిలిపోయిన బొమ్మ ఒక్కరిది ఉంది. ఎవరు ఫోటో పగలు కొట్టలేదు అంటే మన కిర్రా సీత, కిర్రా సీతది ప్రేరణది, ఇద్దరు బొమ్మలు అయితే ఉన్నాయి. ఇంకా చివరి వరకు ఇంకా ఆట ఇలాగే సాగింది. సాగిన తర్వాత ఈ మధ్య మధ్యలో టైం ఉందన్నమాట, ఒక 5 నిమిషాలు 10 మినిట్స్ టైం ఉంటుంది. ఆ టైంలో ఏంటంటే బిగ్ బాస్ ఎప్పుడైతే బజర్ మోగిస్తాడో అప్పుడు మనం సుత్తి ఎత్తుకుని పగలు కొట్టాలి. మిగతా టైం సుత్తి తీసుకునే ఛాన్స్ లేదు కాబట్టి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అరగంట టైం వస్తుంది అనమాట. ఈ టైంలో అందరూ సోనియా మీద ఫుల్గా పగ పట్టేస్తున్నారు. మామూలు పగ అయితే కాదు, భయంకరంగా పగ పట్టేస్తున్నారు. సోనియా కదా అర్థం కావట్లే, ఒక పక్క అర్థం అవుతుంది సోనియాకి, కానీ అర్థం కానట్టే యాక్టింగ్ చేస్తుంది. ఇంకా సోనియా మీద అందరూ ఫుల్ పగ పట్టేస్తున్నారు. సోనియాకి మాత్రం ఎవరు అయితే ఓటు అయితే వేయద్దు. ఇంకోటి ఏంటంటే ఇంకా మన కిర్రా సీత బ్యాలెన్స్ ఉంది. ఇంకా కిర్రా సీత టీంకి కెప్టెన్ అయిపోయింది. ఇంకా కిర్రా సీత కూడా టీంకి కెప్టెన్ అవడం సరికాదు అనమాట. అంటే కిర్రా సీత వల్ల అయితే కాదు అది, మన నబీల్ అని ఉంటేనే కరెక్ట్ అది. ఎందుకంటే ఆపోజిట్కి ఆపోజిట్కి కండ బలం కానీ బుద్ధి బలం కానీ ఏదైనా సరే ఉండాలంటే మన నబీల్ అనే కరెక్ట్ అనమాట. ఎందుకంటే మెయింటైన్ చేసే కెపాసిటీ ఉంటుంది అనమాట. సరే ఇంకా మన కిర్రా సీత ఎలా చేయాలో చూద్దాం. కానీ నాకెందుకు కిర్రా సీత వల్ల కదా అనిపిస్తుంది. సరేలే మనకి ఎందుకులే, ఇంకా వాళ్ళ ఇష్టం వాళ్ళది. ఇంకా టైం 7:30 అయింది, ఇంకా చీఫ్ అయిపోయింది. ఇంకా 7:30 ఇంతటితో అయితే గేమ్ ఇంకా క్లోజ్ అయిపోయింది. ఇంక ఇదే డిస్కషన్, నేను మళ్ళీ లైవ్ చూస్తున్నాను, ఇంక ఇదే డిస్కషన్ అనమాట. సరే ఇంకా ఫైనల్గా అయితే కాంతార టీంకి కిర్రా సీత కెప్టెన్ అయింది కాబట్టి ఇంకా మీకేమైనా డౌట్లు ఉంటే నాకు వెంటనే కామెంట్ చేసేయండి, నేను వాటిని క్లియర్ చేస్తాను. అందరం నబీలానికి ఓటేద్దాం, ఓకేనా?